హాయ్ అండి, welcome back to our channel. ఒక్క blouse cutting టైంలో ఎక్కువ బ్లౌజులు కట్ చేసుకునేటట్టు నేనైతే కటింగ్ చూపిస్తున్నాను. ఫస్ట్ నేను ఇలా 2 బ్లౌజెస్ తీసుకున్నాను. తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు కుట్టాలి అనుకున్నప్పుడు ఇలా చేయండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది. నేను ఇక్కడ blouse ఆదైతే మెజర్మెంట్ తీసుకుంటున్నాను. మెజర్మెంట్ తీసుకొని 2 బ్లౌజెస్ normal బ్లౌజెస్ నేను రెండు ఒకేసారి కటింగ్ అన్నది చేసుకుంటున్నాను. blouse మార్కింగ్ అన్నది ఈ విధంగా పెట్టుకోండి. అసలు మనం తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు ఎలా కుట్టాలి ఎలా కుట్టాలి అనుకుంటాము. ఇలా 1 by 1 tips అయితే ఉంటాయి. ఈ టిప్స్ ఫాలో అవుతూ మనం ఎక్కువగా ఎర్న్ చేసుకోవాలి. టైలరింగ్ చేసే వాళ్ళకి బ్లౌజులు ఎక్కువగా ఉంటాయి, కానీ టైం తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఎలా ఇలా చిన్న చిన్న టిప్ తెలుసుకొని మూవ్ అయితే చాలా ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు స్టిచ్ చేసుకోవచ్చు, ఎక్కువ అమౌంట్ మనం సంపాదించుకోవచ్చు. నేను blouse అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. blouse మార్కింగ్ అన్నది మీకు ఇంతకుముందు వీడియోల్లో కూడా చాలా వీడియోల్లో నేను వివరంగా చెప్పాను. blouse పొడవు ఎంత తీసుకోవాలి, లూజ్ ఎంత తీసుకోవాలి, ఎక్కడ కొలత ఎలా తీసుకోవాలి అనేది అన్ని స్టెప్ బై స్టెప్ వివరంగా మన ఛానల్లో వీడియోస్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. ఒక్కసారి వీడియోస్ అయితే చెక్ చేయండి ఛానల్లో. ఇంకా ఎవరికన్నా ఏదన్నా ఆది blouse కావాలి అన్నా, మా సైజ్ ఇది, ఈ సైజు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అని ఎవరికన్నా తెలుసుకోవాలి అని ఉన్నా నాకు కామెంట్ బాక్స్లో పిన్ చేశారంటే మీ ఆది సైజు బ్లౌజ్తో నేను కటింగ్ అయితే చేసి చూపిస్తాను. ప్రతి దాంట్లోనూ మెళకువలు ఉంటాయండి. టైలరింగ్లో కూడా అంతే. తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు ఎలా స్టిచ్ చేసుకోవాలి, వర్క్ ఎంత ఫాస్ట్గా స్టెప్ బై స్టెప్ ఎలా కుట్టాలి, చంకల్లో ముడతలు రాకుండా ఉండాలంటే ఎలాంటి టిప్స్ వాడాలి, అవన్నీ తెలుసుకుని ఎక్స్పీరియన్స్ మీద మాత్రమే అవి వస్తాయి. స్టార్టింగ్లో అయితే రావు కదా, ఏదైనా అనుభవం అనేది ఉండాలి. అందుకే ఎక్కువ అనుభవం ఉన్న వాళ్ళ దగ్గర బ్లౌజులు స్టిచ్ చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతాయి అనేది ఒక చిన్న నమ్మకం. వాళ్ళు ఏంటి అంటే ఎన్నో బ్లౌజులు కుట్టుంటారు కాబట్టి ఒక్కొక్కళ్ళ బాడీ షేప్ని బట్టి వాళ్ళకి ఎలా డిజైన్ చేయాలి అన్నది ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థమైపోతుంది టైలరింగ్ చేసే వాళ్ళకి. ఇదిగోండి, నేను ఇక్కడైతే చంక కొలుచుకుంటున్నాను. చూసారా, నా కటింగ్కి నా చంక కుట్టు వరకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. కటింగ్ అంటే ఇట్లా చేసుకోవాలండి. కటింగ్ మొత్తం కటింగ్లోనే మనం blouse స్టిచ్చింగ్ కూడా ఆదులు కరెక్ట్గా వచ్చేటట్టు, ఖర్చులు ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా వచ్చేటట్టు కటింగ్ అయితే చేసేసుకోండి. ఎక్కువ శాతం బ్లౌజులు మనకి ఫెయిల్ అయ్యేది చంకల దగ్గరేనండి. చంకల్లో ముడతలు వస్తాయి ఎక్కువగా, చంక చుట్టూ రౌండ్ లూజ్ లూజ్గా ఉంటుంది. కొంతమందికి బాడీ షేప్ కూడా ఎంత కుట్టినా కానీ ఫిట్టింగ్ అన్నది రాదు. కొంతమందికి మనం ఎలా కుట్టినా కానీ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. అవి కూడా చూసుకొని ప్రతి ఒక్కటి మెజర్మెంట్ అన్నది తీసుకొని నీట్గా ఫినిషింగ్ అన్నది ఇవ్వడానికి ట్రై చేయండి. బ్లౌజులు ఎక్కువ వచ్చాయి, కొంతమంది చూడండి పావు గంటలోనే blouse కుట్టేస్తారు, కొంతమంది చూడండి అదే blouse ఒక గంట పడుతుంది. ఏంటి అంటే ఇక్కడ స్టెప్ బై స్టెప్ తెలుసుకున్నది ఈ పావు గంటలో కుట్టేస్తుంది. అక్కడ తనేంటి అంటే స్టెప్ బై స్టెప్ లేకుండా తనకు నచ్చినట్టు కుట్టుకుంటుంది, అప్పుడు 1 అవర్ పడుతుంది. అది డిఫరెన్స్. ప్రతి దాంట్లోనూ మెళుకువ అనేది తెలుసుకున్నప్పుడు మనం మంచిగా ముందుకు వెళ్ళగలుగుతాము.
tailoring చేసే వాళ్ళకి మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి ఇలాంటి మెళకువలు తెలుసుకోవడం అన్నది. కొంతమందికి ఎంత కుట్టినా కానీ, అంటే స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఎంత వాళ్ళ ఇదిలో ఏమనుకుంటారంటే నేను పర్ఫెక్ట్గా కటింగ్ చేసి నేను పర్ఫెక్ట్గా కుట్టించాను, నా బ్లౌజులు కుదురుతున్నాయి, కానీ ఎదుటి వాళ్ళ బ్లౌజులు నేను కుట్టలేకపోతున్నాను ఏంటి అనుకుంటారు. కుదరవండి. మన blouse ఏంటి అంటే మనం వేసుకోగానే చెక్ చేసుకుంటాము ఎక్కడ లూజ్ వచ్చింది ఏంటి, తీసుకెళ్ళి మళ్ళీ మిషన్ మీద పెట్టి మన బాడీ షేప్కి తగ్గట్టు ఒక స్టిచ్ లాక్కుంటాము. దానివల్ల మనకి ఫిట్టింగ్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. బయట వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు ఇచ్చిన ఆది blouse ప్రకారం మనం స్టిచ్చింగ్ చేసినా కానీ వాళ్ళకి లూజ్ అనేది వచ్చేస్తుంది. అవి చిన్న చిన్న మెళకువలు కనుక మనం తెలుసుకోగలిగితేనే ఈ టైలరింగ్ ఫీల్డ్లో మనం రాణించగలుగుతాము. షేప్ పట్టి కాడ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఫ్రంట్ సైడ్ షేప్ అన్నది చాలామందికి చప్పబడిపోతూ ఉంటుంది, ఫిట్టింగ్ అన్నది అస్సలు రాదు. బ్యాక్ సైడ్ పర్ఫెక్ట్గా వస్తుంది కానీ ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి ఏదో ఒక మిస్టేక్ చేస్తూనే ఉంటారు. అలాంటి మిస్టేక్ ఎందుకు జరుగుతుంది ఏంటి అనేది ఒకటికి రెండు సార్లు మనల్ని మనమే అబ్జర్వేషన్ చేసుకుంటూ ఉండాలి. వీలైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళు మీకు పర్ఫెక్ట్గా కుదిరిన blouse ఒకటి తీసుకొని ఆ blouse మొత్తం సైడ్ జాయింట్స్ కానీ మొత్తం నీట్గా ఓపెన్ చేసుకొని, అంటే కుట్లు ఉప్ప తీసుకొని ఐరన్ చేసుకొని blouse ఎలా ఉంది ఏంటి అన్నది మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకోవడం వల్ల మీ మిస్టేక్ ఏంటి అన్నది ఒక్కరు చెప్పకుండా మీది మీకే అర్థమవుతుంది. ఇలా వీడియోస్ చూసి కానీ ఆన్లైన్లో కానీ నేర్చుకునే వాళ్ళు ఒక్కసారి ఈ టిప్ కనుక ఫాలో అవ్వండి. మీరు blouse cutting ఎందుకు రాదో చూడండి, మంచిగా పర్ఫెక్ట్గా నాకు ఈ blouse ఫిట్టింగ్ కుదిరింది అనుకున్న వాళ్ళు ఆ blouse మొత్తం ఓపెన్ చేసి ఆ blouse మెజర్మెంట్ ప్రకారం మీరు వేరే blouse మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అన్నది చేసి చూడండి. ఎంత పర్ఫెక్ట్గా మీకు blouse ఫిట్టింగ్ వచ్చిందంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మనం నేర్చుకునేటప్పుడు ఎక్కువ నేర్చుకోవాలి. అంటే ఏంటి అంటే ఒక blouse కుట్టగానే నాకు blouse కుట్టడం వచ్చింది అన్న ఫీలింగ్ అస్సలు రావద్దు.
ఏదైనా ఒక పని చెయ్యంగా చెయ్యంగా మనకు అలవాటు అవుతుంది. tailoring కూడా అంతేనండి. మనం కుట్టంగా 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 దాంట్లో ఏం మిస్టేక్స్ చేస్తున్నాము ఏంటి అన్నది కూడా మనకు అర్థమవుతుంది. ఎక్కువగా కుట్టండి, బ్లౌజులు కానీ లంగాలు కానీ పిల్లలవి కానీ ఏవైనా సరే మిస్టేక్స్ జరుగుతున్నాయి అన్నప్పుడు ఆగిపోవద్దు. ఆగిపోకుండా స్టిచ్చింగ్ నేనేం మిస్టేక్ చేస్తున్నాను, దీంట్లో ఏంటి లోపం అనేది మిమ్మల్ని మీరే గమనించుకుంటూ మనం సర్చ్ చేసుకుంటూ పోతూ ఉంటే కనుక మంచిగా tailoring అనేది ఎర్న్ చేసుకోవచ్చండి. ఇళ్ళ దగ్గరుండి ఆన్లైన్లో కానీ లేదు ఇలా వీడియోస్ చూసి కానీ చాలామంది tailoring చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే వాళ్ళ బ్లౌజుల వరకే వాళ్ళు స్టిచ్ చేసుకోగలుగుతున్నారు. బయట బ్లౌజులు అంటే చాలా డిఫరెన్స్లు వస్తాయండి. ఒక్కొక్కరి blouse ఒక్కో రకంగా ఉంటుంది. 32 సైజ్ బ్లౌజే లేదు 40 సైజ్ బ్లౌజే, కానీ ఇద్దరు వ్యక్తులు 40 సైజ్ బ్లౌజులు ఒకే బ్లౌజులు అంటే సైజు ఒకటే సైజులో బ్లౌజులు ఆదిస్తారు. కానీ ఇద్దరి బాడీ షేప్స్ వేరుగా ఉంటాయి, ఇద్దరి నెక్ డీప్లు వేరుగా ఉంటాయి, ఇద్దరి హ్యాండ్ పొడవు వేరుగా ఉంటుంది, ఇద్దరి చంక సైజులు వేరుగా ఉంటాయి. సైజ్ అయితే 40 సైజే. అలా వాళ్ళ బాడీ షేప్కి తగ్గట్టు మనం వాళ్ళని బ్లౌజ్ని డిజైన్ చేయాలి. అప్పుడు మాత్రమే మనం కరెక్ట్గా tailoring చేసినట్టు అర్థం. కాబట్టి నేను ఈ 40 సైజ్ blouse స్టిచ్ చేయగలుగుతున్నాను అని మాత్రం ఎప్పుడు అనుకోవద్దండి. 40 కానీ 32 కానీ 36 కానీ ఎన్ని blouse ఒక్కొక్కరి బాడీ షేప్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. మనం ఒక్క blouse కుట్టంగానే నాకు స్టిచ్చింగ్ వచ్చిందని మాత్రం ఎప్పటికీ అనుకోవద్దు. blouse కుట్టడం కాదు గొప్ప, కుట్టిన blouse రిపేర్ వచ్చినా కానీ దాన్ని మళ్ళీ సరిచేసి ఇచ్చినాడు నేను పర్ఫెక్ట్ టైలర్ని అని మనం చెప్పుకోవాలి. అప్పుడు మాత్రమే మనం మంచిగా ఎవరైనా డేర్గా కుట్టగలుగుతాం. అలా రిపేర్ వచ్చినప్పుడు వాటికి సరిచేసి ఇవ్వలేనప్పుడు మనం ఎవరైనా బ్లౌజులు బయట వాళ్ళకి తీసుకోవాలి అని అన్నా కానీ మనమే ఫస్ట్ భయపడిపోతాం. అయ్యో మొన్న ఒక blouse చెడిపోయిందే, మళ్ళీ ఈ blouse చెడగొడతానేమో అనే ఒక భయంతో మనమే ముందుకు వెళ్ళలేము. అలాంటి మిస్టేక్స్ జరగకుండా ఉండాలి అంటే మనం చేస్తున్న మిస్టేక్స్ ఏంటి అన్నది ఫస్ట్ మనల్ని మనమే గమనించుకుంటూ ఉండాలి. మాట చెప్పడం చాలా ఈజీ. చూసేవాళ్ళు ఏమనుకుంటారు, ఏముందమ్మా 4 జాయింట్లు కట్ చేస్తుంది, 100 రూపాయలు తీసుకుంటుంది, ఏం పొద్దున్నే ఆ మిషన్ ఎక్కిద్ది, గంటలో జాయింట్ కుట్టిద్ది, 100 రూపాయలు తీసుకుంటుంది. ఉట్టి పుణ్యానికి tailoring చేసే వాళ్ళకి ఈ మిషన్ల కాడ డబ్బులన్నీ పోసొస్తున్నాం, చీర 200 అయితే జాకెట్ 250 అవుతుంది. ఇవే కదా కామెంట్స్. కానీ ఆ 250 ఆ పని నీకు చేతకాకే కదా బయట ఇస్తున్నావు, అదేదో నువ్వే నేర్చుకో, బయటిచ్చే పని ఉండదు కదా. మాట అనడం చాలా ఈజీ ఏదైనా సరే, కానీ చేసి చూపించడం చాలా కష్టం. మనమే నేర్చుకున్నామనుకోండి, మనకు నచ్చినట్టు మనం డిజైన్ చేసుకోవచ్చు, ఇంకో నలుగురికి డిజైన్ చేయొచ్చు. ఆ చీర కొనుక్కునే డబ్బులు కూడా మనమే మన ఓన్ మనీతో మనం ఎర్న్ చేసుకోవచ్చు కదా. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తెలుసుకోండి.